Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినము దేవుడు మనకిచ్చిన మాటలు చదువుకుందాం. అందరూ బాగున్నారా? ప్రతిరోజు కూడా వాగ్దానం రిసీవ్ చేసుకుంటూ మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి, ఆత్మీయులకు షేర్ చేస్తూ ఈ పరిచర్యను ప్రోత్సహిస్తున్నందుకే మీకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని పనిలో పాలిభాగస్తులైనందుకు నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. అవును, మన వంతుగా మనము దేవుని పని చేయాలి. భూమి మీద మనల్ని దేవుడు పుట్టించి ఇంతగా మనలను మన ఎడల శ్రద్ధ కలిగి ఉన్నందుకు మనం ఆయన కొరకు ఏం చేయగలుగుతున్నామంటే, దేవుని పని కొంచెమైనా మన బ్రతుకులో చేయాలి అనేది ఆశించటం చాలా ధన్యకరమైన జీవితం. దేవుడి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ దినం దేవుడు మనకిచ్చిన మాటలు చదువుకుందాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఆమేన్. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అండి. మనము ఈ లోకములో ధనాన్ని, ఈ లోకములో మనకు అవసరతలను తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది, అంతవరకు మంచిది. నీతిమంతుని కలిగి ఉన్న ఇల్లు చాలా, అది ఒక గొప్ప ధననిధిగా ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని రోమా పత్రికకారుడు అంటే సామెతల్లో మనం చూస్తున్నాము, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని. యేసు రక్తము చేత కడుగుబడిన మనము నీతిమంతులమని బైబిల్ చెప్తుంది. యేసునందు విశ్వాసముంచిన మనము నీతిమంతులము అని గ్రహించగలుగుతున్నాం. విశ్వాస మూలముగా కలిగే నీతి మనము కలిగి ఉన్నాం. మన నీతి మురికి గుడ్డ లాంటిది అని బైబిల్ చెప్తుంటే, యేసునందు విశ్వాసముంచిన విశ్వాసుల వీరుల పట్టికలో మనము చేర్చబడ్డాము, మనము చేర్చబడ్డాము. దేవునికి స్తోత్రం. మన ఇల్లు ఎలా ఉంటుందంటే గొప్ప ధననిధి, సంతోషము, సమాధానము, నెమ్మది, ఆశీర్వాదము, దీర్ఘశాంతము, ఇవన్నీ మనము మన ధననిధిలో నుండి బయటికి తీయాలి. దేవునికి స్తోత్రం. యేసుని కలిగి ఉన్న హృదయములో నుండి వచ్చే ధనమండి ఇది. యేసుని కలిగి ఉన్న గృహములో ఉండే ధనము సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, ఆశానిగ్రహము. ఇట్టి ప్రేమను మనము కలిగి, ఇట్టి ధననిధిని మనము కలిగి జీవిస్తూ ఆ ధనాన్ని మనము ఆస్వాదిస్తూ బ్రతికినప్పుడు మనకంటే భూమి మీద ఇక ధనవంతులు ఎవరు లేరని ఖచ్చితంగా చెప్పాలి. ఎంతో ధనమున్న వారికి కూడా మనశ్శాంతి లేక, సరి అయిన ఆనందము హృదయములో లేక, సరి అయిన ఆదరణ లేక, నిజమైన సంతృప్తి జీవితంలో లేక ఎంతోమంది నశించిపోతున్నారు, ఎంతోమంది తల్లడిల్లిపోతున్నారు. అన్నీ ఉన్నాయి కానండి, నెమ్మది లేదండి. అందరూ ఉన్నారు కానండి, సమాధానం లేదండి. అందరూ చుట్టూ నా వాళ్ళే కానండి, ఏదో తెలియని భయం అని ఇలాంటి వార్తలు, ఇలాంటి విషయాలు మనము వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు నిజంగా క్రీస్తుని కలిగి ఉన్న మనము ఎంత భాగ్యవంతులము. క్రీస్తుని కలిగి ఉన్న హృదయము గొప్ప ధననిధి. ఆ ఇల్లు క్రీస్తుని కలిగిన హృదయము దేవుని ఆలయముగా పిలువబడుతున్న ఈ హృదయములో ఏంటి ధననిధి అనేది మనం ఫస్టే నేర్చుకున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, ఆశా నిగ్రహము, సాత్వికము, ఈ వీటిని మనము ధనముగా కలిగి ఉన్నప్పుడు, ఈ ధనాన్ని మనము కలిగి ఉన్నప్పుడు నిజమైన సంతోషం, నిజమైన ఆనందం, నిజమైన సంతృప్తి, లోకములో గొప్పవారు ఘనులు అనబడిన వారికి లేని ఓ గొప్ప సంతోషము మన జీవితాల్లో కలుగుతుంది. అట్టి ధననిధి కలిగిన వారిగా మనముందుముగాక, అట్టి ధనము ఔదార్యము గలవారిగా మనము బ్రతుకుదుముగాక, మనకు కలిగిన దానిని మనం ఇతరులకి పంచిపెట్టుదుముగాక. మన హృదయంలో ఉన్న ప్రేమను, మన హృదయంలో ఉన్న శాంతిని, మన హృదయంలో ఉన్న దీర్ఘశాంతమును ఇతరులకు కూడా ఆ ధనమును పంచుదుముగాక. ఆమేన్. ఈ లోకములో కావలసిన ధనము, ఐశ్వర్యము ఈ శరీరానికి కావలసిన అవసరతలను తీరుస్తుంటే మనకు మనస్సుకు ప్రశాంతతను, ఆనందాన్ని కలిగించే గొప్ప ధనము దేవుని వలన మాత్రమే, దేవుని అనుగ్రహము వలన మాత్రమే మనము పొందుకోగలము, దానిని కాపాడుకోగలము. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, మీ స్తోత్రాలయ్యా. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని, అవునయ్యా, మా హృదయము గొప్ప ధననిధిగా ఉండాలి. మా హృదయములో అయ్యా ఏది కొరతగా ఉండటానికి వీలు. సమాధానమును, సంతోషమును, ప్రశాంతతను అయ్యా, దీర్ఘశాంతమును, విశ్వాసమును, ప్రేమను, సమస్తము మేము ధనమును కలిగి ఉండటానికి, కలిగిన హృదయములో ఉన్న ధనాన్ని అయ్యా మేము కలిగి ఉన్న దానిని ఇతరులకు పంచటానికి, ఇతరులు కూడా ఆ ధనములో పాలిభాగస్తులు అగునట్లుగా మీ కృప దయచేయమని వేడుకుంటున్నాను. ఎందరైతే మిమ్మల్ని కలిగి జీవిస్తున్నారో వారి గృహాలలో గొప్ప సంతోష సమాధానములను, నెమ్మదిని, సంతృప్తిని కలుగు చేసి, వారి పడి ఉన్న పరిస్థితుల నుండి లేవనెత్తి, వ్యాధి బలహీనతల నుండి విడుదల కలుగు చేసి, వారికి కలిగి ఉన్న ప్రతి శోధనలో జయమునిచ్చిన మీ ఘననామానికి మహిమ పొందు యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని కృప మీకు సమృద్ధిగా కలుగునుగాక. తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి, ఈ పరిచర్యను ఇతరులకు కూడా అందించండి. వారు కూడా దీవించబడినట్లుగా, వారు కూడా ఈ ధనము కలిగిన వారిగా, క్రీస్తుని కలిగిన వారిగా జీవించినట్లుగా మన వంతు సహకారాన్ని మనం అందిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.